Hi viewers, welcome to my YouTube channel Daily Wear Sarees. Daily wear sarees లో ఎప్పుడు కూడా మనం జార్జెట్ మెటీరియల్ పెడుతున్నాం కదండి. ఈ రోజు కూడా జార్జెట్ మెటీరియల్లోనే ఒకటే డిజైన్ లో ఫోర్ కలర్స్ అనేది నేను మీకు చూపిస్తున్నాను. ఇవి ఆల్మోస్ట్ మనకి ఒక ఎయిట్ టు టెన్ సారీస్ వరకు కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. క్లాత్ మాత్రం చాలా చాలా ఫైన్ మెటీరియల్ ఉంటుందండి. వెనీలా జార్జెట్ అని మీ అందరికీ తెలుసు కదా, చాలా బాగుంటుంది. అంటే క్వాలిటీ ఉంటుందన్నమాట మెటీరియల్, జార్జెట్ మెటీరియల్లో. ఈ ఫోర్ కలర్స్ లో ఒక సారీ అయితే నేను కట్టుకున్నాను, అది మీకు చూపిస్తాను. అంతేకాకుండా కింద మీకు త్రీ నెంబర్స్ ఇచ్చామండి. త్రీ నెంబర్స్ కి వాట్సాప్ అయితే ఉంటుంది. ఫస్ట్ నెంబర్ కి సెకండ్ నెంబర్ కి మాత్రం గూగుల్ పే అండ్ ఫోన్ పే ఉంది. థర్డ్ నెంబర్ కి లేదు, పేమెంట్ డీటెయిల్స్ లేదు. సో మీరు ఆర్డర్ చేసుకుంటే కనుక ఆ నెంబర్ కి మీకు ఏ నెంబర్ కి పే చేయాలి అనేది చెప్తారు. ఒకవేళ వాళ్ళు చెప్పకపోతే కనుక కొంచెం మీరు అడగండి థర్డ్ నెంబర్కి అయితే, అంటే లాస్ట్ లో ఫైవ్ సిక్స్ వచ్చింది కదా ఆ నెంబర్కి. ఓకే, మంచి వెరైటీస్ ఉంటాయి ఎవ్రీడే. దీనికన్నా ముందు Anshu Tuffy అనే యూట్యూబ్ ఛానల్లో కూడా మేము ఒక మంచి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ కలెక్షన్ పెట్టాము, అది తప్పకుండా చూడండి. freeshipping అనమాట. ఏ సారీ తీసుకున్నా మీకు freeshipping ఉంటుంది కాబట్టి మీకు కూడా ఈజీ అవుతుంది ఆల్ ఓవర్ ఇండియా. చక్కగా చూసి తీసుకోండి. ప్లస్ పార్సిల్ మీ ఇంటికి రీచ్ అయిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం తప్పకుండా వీడియో తీసుకోండి, ఎడిటింగ్ లేకుండా వీడియో తీసుకోండి. వీడియో తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది చూసి మేము సారీ రిటర్న్ తీసేసుకుంటాం. అదైతే గుర్తుపెట్టుకోండి. వీడియో లేకుండా సారీ మాత్రం రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు కాబట్టి కంపల్సరీ వీడియో అయితే తీయండి. ఎందుకంటే కొన్ని వందల చీరలు మనకి రోజు వెళ్తూ ఉంటాయి కాబట్టి అన్ని చీరలు కూడా మేము ఓపెన్ చేసి చెక్ చేసి పంపించడం అనేది చాలా కష్టము. కాబట్టి మేము మీరు లాస్ అవ్వకుండా మేము లాస్ అవ్వకుండా ఉండాలి అంటే మాత్రం తప్పకుండా వీడియో అయితే తీయండి. ప్రతి సారీకి కూడా మేము నంబర్ ఇస్తాము, నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి మాత్రమే ఫాలో అవ్వండి. టూ టూ నెంబర్స్కి ఒకటే ఒకటే నెంబర్ నుంచి మీరు స్నాప్స్ పెట్టొద్దు, దయచేసి కన్ఫ్యూజ్ అవుతున్నా. మీరు ఏదైనా ఒక నెంబర్కి ఫాలో అవ్వండి. ఈ సారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని మెన్షన్ చేయండి. ఆ కింద క్లియర్గా మీ అడ్రస్ అయితే ఇచ్చేసేయండి. ఒక కలర్ సారీ నేను కట్టుకున్నాను కదా, ఇప్పుడు ఇది ఫస్ట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ సారీకి మేము ఇస్తున్న నంబర్ వన్ అండి. నంబర్ వన్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుంటే మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఈ స్క్రీన్ మీదనే మీకు ఫుల్ డీటెయిల్స్ ఉంటాయి అన్నమాట, చూడొచ్చు. ఇప్పుడు నేను కట్టుకున్న శారీలో ఫ్లవర్ అనేది లైట్ లక్స్ గ్రీన్ కలర్ ఉంది కదా, ఆ కలర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ అనేది సెల్ఫ్ డిజైన్తో ఇచ్చారు ఇట్లా. ఓకే, ఇప్పుడు నేను మీకు శారీ చూపిస్తాను. శారీ వచ్చేసరికి గ్రే కలర్ లాగా ఎక్కువ కనిపిస్తుందండి. ఇప్పుడు దీంట్లో వచ్చిన అన్ని శారీస్కి ఆల్మోస్ట్ గ్రే కలర్ ఎక్కువ ఉంటుంది. దాంతోపాటు sandal yellow colour and Lux green కలర్తో ఫ్లోరల్ ప్రింట్ అనేది ఇచ్చారు. చూడండి, కుచ్చిళ్ళల్లో కూడా ఎంత మంచిగా కనిపిస్తుందో మీకు అర్థమవుతుంది. చాలా బాగుంటుంది అనమాట. మెటీరియల్ అయితే సాఫ్ట్ అండ్ స్మూత్ మెటీరియల్ ఉంటుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ ఉంటుంది. దీంట్లో మనకున్న కలర్స్ ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే ఇచ్చారండి. ఆ ఫోర్ కలర్స్ కూడా మీకు చూపిస్తున్నాను. అలాగే ఈ వీడియోకి సంబంధించినటువంటి స్నాప్స్ కూడా మా స్టేటస్లో ఆల్రెడీ మేము పెట్టేసి ఉన్నాము. మీరు చూడండి, చక్కగా చూసి మీకు ఏదైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట.
కాకపోతే మీరు ఫుల్ డీటెయిల్స్ వినాలి అంటే మాత్రం వీడియో అయితేనే మీకు అన్ని డీటెయిల్స్ కూడా, క్లాత్ ఏంటి, డ్రై వాషా కాదా అనేది మొత్తం అర్థం కావాలి అంటే మాత్రం మీరు వీడియో చూస్తేనే అర్థమవుతుంది. జార్జెట్స్కి అయితే ప్రాబ్లం లేదు అండి, ఎందుకంటే అన్నీ కూడా మనం వెన్నెలా కానీ లేదు అంటే అకీరా కానీ యూజ్ చేస్తాం కాబట్టి, ఆ రెండే తెప్పిస్తాం కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లం కూడా ఉండదు. కానీ వేరే material fancy type of saris అయితే మాత్రం కంపల్సరీ మీరు వీడియో చూస్తేనే మీకు డీటెయిల్స్ అనేది అర్థమవుతాయి. ఓకే, నెక్స్ట్ నేను మ్యాట్ ఇక్కడ మ్యాట్ మీద మీకు క్లియర్గా అన్నీ చూపిస్తాను శారీస్ అని. శారీ నెంబర్ టూ, ఇది ఇంకొక శారీ అండి. శారీ వచ్చేసి మనకి కొంచెం ఎల్లోయిష్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. ఇక్కడ మనకి గ్రే కలర్ బ్యాక్గ్రౌండ్ కాకుండా కొంచెం చీకు కలర్ అంటే సపోటా కలర్ వచ్చింది. శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది చూడండి. ఇది మనకి పళ్ళు, పళ్ళులో maroon red colour extra add చేశారు. ఎల్లో కలర్ బ్లౌజ్ ఇచ్చారు. కలర్ మాత్రం చాలా బాగుంది. అన్నీ కూడా దీంట్లో అన్నీ కూడా బాగున్నాయి. అందుకని నేను ఫస్ట్ ఈ వీడియో పెట్టడానికి ట్రై చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఈ రోజు ఈ వీడియో కొంచెం లేట్గా పెడుతున్నాము. Sari number two. Sari number three, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. శారీ కూడా చూడండి, గ్రే కలర్ కొంచెం ఎక్కువ కనిపిస్తుంది, దాంట్లో ఆరెంజ్ కలర్ ఉందన్నమాట. Orange colour and light sandalwood colour అంటారు కదా, ఆ కలర్ వచ్చింది. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఉంటుంది. ఇక్కడ ఫ్లవర్ అనేది కొంచెం కాంట్రాస్ట్లో ఆరెంజ్ కలర్ అనేది కనిపిస్తుంది కాబట్టి ఈ శారీలో మనకి ఆరెంజ్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ అనేది ఇచ్చారు. ఇక్కడ పళ్ళులో మాత్రం కొంచెం డిజైన్ అనేది extra navy blue colour mix అవుతుంది. ఇలా వచ్చింది శారీ మొత్తం ఫుల్. అలాగే పార్సిల్ ఫోటో పెడతాం కదా అండి మీకు, ఆ ఫోటోని మాత్రం సేవ్ చేసి పెట్టుకునే బాధ్యత మాత్రం మీదే, అదైతే గుర్తుపెట్టుకోండి, కంపల్సరీ సేవ్ చేసి పెట్టుకోండి. ప్లస్ దాని మీద ఒక డేట్ వేస్తాం చూడండి ప్యాక్ మీద, ఆ డేట్న అంటే పెన్తో రాసి ఉంటుంది ఆ డేట్. ఆ డేట్న మేము ఇక్కడ మా కొరియర్ వాళ్ళకి ఇస్తాము, మీకు రీచ్ అయ్యే డేట్ కాదు అది, కొరియర్ వాళ్ళకి మేము ఆ రోజుని ఇస్తాము అనేది లెక్క. అక్కడి నుంచి మీరు ఫైవ్ వర్కింగ్ డేస్ డిటీడీసీ, అలాగే టెన్ వర్కింగ్ డేస్ వచ్చేసి మనకి పోస్టల్ ఉంది కదా, అది కౌంట్ చేసుకోండి. ఓకేనా? ఆ శారీ డీటెయిల్స్ అన్నీ కూడా మీకు వీడియో అయితేనే క్లారిటీ ఉంటుందండి. ఇక్కడ మాకు షూట్ చేసే వాళ్ళు వేరే ఉంటారు, అలాగే అక్కడ మనకి ఆర్డర్స్ తీసుకునే వాళ్ళు వేరే ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇక్కడ డీటెయిల్స్ తెలియవు కదా. సో వీడియో క్లియర్గా వింటే కనుక మీకు అన్ని డీటెయిల్స్ అర్థమైపోతుంది. వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు మళ్ళీ మీకు ఏం చెప్పలేరు. ఓకే, ఇది sari number three. Sari number four, last and final colour. ఇది పీచ్ కలర్ అన్నమాట. అంటే flower colour peach colour, grey colour మీద మనకి శాండిల్వుడ్ కలర్ ఉంటుంది అండ్ పీచ్ కలర్ కూడా మనకి ఫ్లవర్స్ ఇచ్చారు. ఇది మన లాస్ట్ శారీ అండి. ఓన్లీ ఫోర్ కలర్స్ మాత్రమే మీకు చూపిస్తున్నాను. ఇది మనకి పళ్ళు పార్ట్, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చారు బ్లౌజ్.
శారీ టోటల్ ఇలా ఉంటుంది. ఫుల్ చాలా క్లాస్గా ఉంటుందండి. శారీస్ కట్టుకున్నా కూడా మనకి చాలా క్లాస్ లుక్ అనేది ఉంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ఫోర్ నెంబర్. అలాగే మీరు అడ్రస్ ఇచ్చేటప్పుడు దయచేసి చాలామంది స్క్రీన్ షాట్స్ పెట్టేస్తున్నారు, అలా కాకుండా మీరు టైప్ చేసి పెడితే కనుక మీకు కూడా ఫాస్ట్గా మేము కొరియర్ చేయడానికి ఛాన్స్ ఉంటుందండి. అంటే అడ్రస్ అంతా ప్రాపర్గా ఉంటుంది కాబట్టి వెంటనే ప్రింట్ తీసి ప్యాకింగ్ సెక్షన్ ఇంకొకళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇచ్చేయడం జరుగుతుంది. మీరు అడ్రస్ అంతా మళ్ళీ మేము ఒక్కొక్కటి చూసుకోవాలి, ఇక్కడ టైప్ చేసుకోవాలి అంటే మాత్రం లేట్ అయిపోతుంది. కాబట్టి మీరు అడ్రస్ చక్కగా క్లియర్గా ఒకటే చోట ప్రాపర్గా ఇచ్చారు అనుకోండి, మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా కొంచెం షేర్ చేయడానికి ట్రై చేయండి. మనకి స్టేటస్లో ఫొటోస్ పెట్టడం వలన ఆల్మోస్ట్ స్టేటస్లోనే, అంటే వీడియో వరకు కూడా చూడకుండా స్టేటస్లోనే చాలామంది ఆర్డర్ చేసేసుకుంటున్నారు. కాబట్టి మీరు అలా కూడా ఫాలో అవ్వాలి అనుకుంటే మీరు మీ నెంబర్ నుంచి మా నెంబర్కి హాయ్ అని ఒక మెసేజ్ పెట్టండి. మేము మీ నెంబర్ని యాడ్ చేసుకుంటాం. మా నెంబర్ని కూడా మీరు యాడ్ చేసుకున్నట్లయితే మాత్రమే మా స్టేటస్ అనేది మీకు కనిపిస్తుంది. ఇక్కడ ఉన్న త్రీ నెంబర్స్లో ఏ ఒక్క నెంబర్ని యాడ్ చేసుకున్నా చాలు అండి. త్రీ నెంబర్స్లో అన్ని మేము ఏదైతే ఫస్ట్ నెంబర్లో స్టేటస్ పెడతామో అన్ని నెంబర్స్లో కూడా అదే స్టేటస్ అనేది మీకు కనిపిస్తుంది. తప్పకుండా లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. Love you all. Thank you.